హలో అండి, welcome back to our channel. చూడండి, ఇదైతే సెకండ్ పార్ట్ అండి. తిన్నాలా ఇక మేమైతే ఆఫ్ వీడియో అయితే పెట్టాను కదా, ఇది సెకండ్ పార్ట్లో అయితే మేము ఏం చేసాము ఏంది అని అండి చెప్పారు కదా. ఇదైతే కొండ మీద జరుగుతుంది తిరునాల ఇట్లాగా అని చెప్పి జాతర. చూడండి, మా వాళ్ళు అయితే ఇక ఇంకా నెక్స్ట్ ఏం ఎక్కుదామని అయితే రెడీగా ఉన్నారనమాట. నేనైతే వీడియోస్ తీసుకుంటుంటే మమ్మీ కానీ మమ్మీ ఏం ఎక్కాలి మమ్మీ డిసైడ్ చేయని అంటున్నారు మా వాళ్ళు అయితే. నెక్స్ట్ అయితే చూడండి, మా వాళ్ళు అయితే పీచు మిఠాయి అయితే తింటున్నారు అనమాట. టేస్ట్ చేస్తున్నారు. ఇదైతే బాగుంటుంది కదండి, చిన్నప్పుడు అయితే పెద్ద పెద్దగా ఇట్లా కవర్స్ చుట్టించేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు చూడండి, పెద్ద స్టిక్ అయితే ఇట్లా తీసిస్తున్నారు అనమాట. చూడండి, వాళ్ళ దగ్గర నుంచి మా హస్బెండ్ కూడా అయితే టేస్ట్ చేస్తున్నారు. కలర్ కూడా ఎలా అవుతుంది అంటే రెడ్ కలర్గా అవుతుంది మౌత్ అంతా కూడా, టంగ్ కూడా అంతా, కానీ బాగుంటుంది. ఎప్పుడో ఒకసారే కదా, అందుకని అయితే షుగర్ కొంచెం లెవెల్ అయితే ఎక్కువే ఉంటుంది. అప్పుడప్పుడైతే ఇట్లా వదిలేసేయాలి పిల్లల్ని అయితే తినడానికి. నెక్స్ట్ అయితే చూడండి, చాలా అయితే గేమ్స్ ఉన్నాయండి. చూడండి పిల్లలు అయితే ఎట్లా జంప్ చేస్తున్నారో, ఇది కూడా చాలా బాగుంది. చిన్న చిన్న పిల్లలు సరదాగా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇదైతే చూడండి, ఇదైతే తెలిసే ఉంటుంది అందరికైతే. ఇట్లా మన చుట్టూ అయితే ఒక సాంగ్ మూవ్ అవుతూ ఉంటే కెమెరా అయితే చుట్టూ రౌండ్గా అవుతా రౌండ్గా తిరుగుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడైతే మా వాళ్ళు బ్రేక్ డ్యాన్స్కి అయితే వచ్చారు, ఇది ఎక్కుదామని చెప్పి. ఫస్ట్ అయితే చాలా భయపడ్డారు, వామ్మో వద్దు అని చెప్పి. మళ్ళీ అవన్నీ తిరగడం అవి చూసేస్తే రిషి అయితే నేను ఎక్కుతా ఎక్కుతా అంటుంది. మాకే అంత డేర్ అయితే సరిపోలేదు. నేనైతే ఎక్కమన్నారు కానీ నేనైతే ఎక్కనని చెప్పి వాళ్ళిద్దరిని అయితే మీరే పోండి అని చెప్పాను. చూడండి, జెయింట్ వీల్ కూడా చాలా పెద్దది ఉంది. ఈసారి అయితే పెద్ద పెద్దవి వచ్చినాయి అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో జెయింట్ వీల్ అయితే, చూస్తుంటేనే భయంగా అనిపిస్తుంది నాకైతే. నేనైతే ఎక్కనని చెప్పాను. కాస్ట్ కూడా చాలా ఉన్నాయండి ఇప్పుడైతే, ఈచ్ వన్ పర్సన్కి అయితే హండ్రెడ్ రూపీస్ అంట. నెక్స్ట్ అయితే అది కాదని చెప్పి ఇంకొకటి అయితే ఇట్లా వచ్చానమాట. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది కదా, చూడండి టోరా టోరా అని ఒకటైతే ఉంది ఇక్కడ. ఇదైతే పైనకి కిందకి సైడ్లకి అంటదండి. చూడండి, బలవంతంగా అయితే నన్ను అయితే రిషి ఎక్కిస్తుంది. మా హస్బెండ్ కూడా పోపోమని చెప్పి. చూడండి, మేమైతే బలవంతంగా అయితే ఎక్కా. నేను ఎలా ఉంటుందని చాలా భయం వేసిందండి నిజంగా. మా మను అయితే వీడియో తీస్తుంది, హాయ్ చెప్తుంది రిషి అక్కడి నుంచి అయితే. ఇదైతే నిజంగా అమ్మ ఇంకా జెయింట్ వీలే బెటర్ అనిపించింది నాకైతే, అంత భయంకరంగా ఉంది. పైనకి కిందకి సైడ్లకి పడిపోయినట్టే ఉంటాం మనమైతే. నెక్స్ట్ ఫైనల్గా దిగేటప్పుడు చూస్తే మన ఫేస్లు ఉంటాయండి ఇంకా, అబ్బా చెప్పలేమైతే. చూడండి, అందరూ అయితే హాయ్ చెప్తున్నారు. చూడండి, రిషి అయితే అక్కడ ఉంది. రిషి అయితే ఫస్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అది స్టార్ట్ అయినప్పుడు చూడాలి రిషిని అయితే. మమ్మీ మమ్మీ అంటే స్టార్ట్ చేసింది ఇంకా. కానీ చాలా ఫన్నీగా అనిపించినాయి అండి పిల్లలతో పాటు ఎక్కడం, ఎంజాయ్ చేయడం అనేది అయితే. ఇంకా అదైతే స్టార్ట్ చేయలేదన్నమాట. మొత్తం ఫుల్ అయిన తర్వాత అయితేనే స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళు.
చూడండి రిషి అయితే కూర్చోమంటే అసలు ఎట్లా చెప్తుందో హాయ్ చెప్తుంది, ఫొటోస్ తీయమని చెప్తుంది. నెక్స్ట్ చూడండి ఇది స్టార్ట్ అయిపోయింది. మా పని కూడా అయితే అయిపోయింది అనమాట.
ట్రైన్ కూడా వస్తున్నట్టు.
మీరు కూడా ఇలాంటివి అయితే ఎంజాయ్ ఎలా చేస్తారు, మీ పిల్లలతో ఎలా ఎంజాయ్ చేస్తారు ఏంది అనేది నాకు కామెంట్ చేయండి. కానీ మనం పిల్లలతో ఇట్లా అయితే స్పెండ్ చేయడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎంత డ్యూటీకి వెళ్ళొచ్చినా కూడా ఈవినింగ్ పిల్లలతో కలిసి ఇలా స్పెండ్ చేసి ఇలా చేయడం అయితే చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. మీకు ఎలా అనిపిస్తుంది ఏంది అనేది నాకు కామెంట్ చేయండి. మీరు కూడా టైం ఉన్నప్పుడు మీ పిల్లలతో అయితే ఇలా అయితే ఎంజాయ్ చేయండి కంపల్సరీ. ఈ బిజీ బిజీ లైఫ్లో అయితే అందరైతే పిల్లలతో పాటు మనం కూడా కంపల్సరీ ఎంజాయ్ చేయాలి అండి. బిజీ బిజీగా ఎట్లయినా సంపాదిస్తున్నాం అని అనుకోవద్దు, వాళ్ళే ఎంజాయ్ చేస్తారు కదా అని అనుకోవద్దండి. పిల్లలతో అయితే టైం స్పెండ్ చేయండి. చూడండి ఇదైతే ఇట్లా పైకి లేచిన తర్వాత స్టార్ట్ అవుతుంది అనమాట. అమ్మ చూడండి ఎంత ఎట్లా తిరుగుతుందో, అసలు కింద పడిపోయినట్టే ఉంటుంది. చాలా భయం వేసింది నాకైతే. ఫుల్ అయితే అరిచామండి, పెద్ద పెద్దగా అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. అరవడం కూడా అట్లాగే ఎంజాయ్ చేసాము నిజంగా. చాలామంది పిల్లలు ఎక్కారన్నమాట దీంట్లో అయితే, యూత్ అరుస్తూనే ఉన్నారు దీంట్లో అయితే. చూడండి ఎట్లా మూవ్ అవుతుందో పైనకి కిందకి ఇట్లాగా. మా ఛానల్ కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా అయితే ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని అయితే. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే నేను పెడుతూ ఉంటాను. చూడండి కింద అయితే ఇట్లా ఉంటుంది అనమాట. నెక్స్ట్ అదే మళ్ళీ కిందకే వచ్చేస్తుంది అనమాట స్లోగా. మొత్తం మీద ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంటుంది అనమాట ఇదైతే. చూడండి ఎట్లా ఉందో, కిందకి పడిపోయినట్టే అనిపిస్తుంది మనకైతే. ఇదే నేనైతే వీడియో చాలాసేపు అయితే తీసింది మనం అయితే, ఎందుకంటే మేమైతే పెద్ద పెద్దగా అరుస్తున్నాము, అందుకే చాలాసేపు అయితే పెట్టింది మనం అయితే ఈ వీడియో అయితే. చూడండి ఇంక ఫైనల్గా కిందకైతే ఇట్లా కిందకు వచ్చేసింది అనమాట అది.
నెక్స్ట్ దిగి వచ్చేటప్పుడు అయితే మా ఫేసెస్ చూడాలండి, అసలు ఎట్లా ఉన్నాయంటే వామ్మో, నిజంగా ఒక్కొక్కళ్ళ ఫేస్లు అయితే భయంకరంగా అన్నట్టు ఉంది అనమాట. అది ఏడవాల నవ్వాల అన్నట్టు మా ఫేసెస్ ఉన్నాయి. అందరైతే చూడండి ఎలా ఉన్నాయి ఫేసెస్ అయితే. ఇలా అయితే మేము ఎంజాయ్ చేసామండి. నెక్స్ట్ అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా మా జాతర అయితే ఇట్లా జరిగిందండి, రచ్చ రంబోలాగా. ఫైనల్గా అయితే ఇది అండి, మేము ఇంటికైతే బయలుదేరుతున్నాం. మేము కొన్నది అయితే ఏం లేదు కానీ ఇంకా అయితే బాగా అయితే ఎంజాయ్ చేసాం ఫస్ట్ అయితే, ఎందుకంటే పిల్లలు అయితే అన్నీ కొనడం ఇంట్లో స్టాక్ చేస్తున్నారు, అందుకనే ఇట్లా అయితే జరిగింది. ఫుల్ ఎంజాయ్ చేసి మా వీడియో నచ్చితే లైక్ చేయండి.